ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ఆధునిక సాంకేతికత ద్వారా వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు రైతులు కృషి చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. గిరిజన విద్యార్థుల విద్యా నైపుణ్యాల పెంపుకు ఏకలవ్య పాఠశాలలు దోహదపడతాయని కేంద్ర మంత్రి జుయల్ ఓరం పేర్కొన్నారు. విభిన్న ప్రతిభావంతుల కోసం మూడు నెలలకు ఒకసారి ప్రత్యేక జాబ్ మేళా నిర్వహిస్తామని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ తెలిపారు. రాయ్పూర్లో జరుగుతున్న రెండవ వన్డే క్రికెట్ మ్యాచ్లో భారత్ దక్షిణాఫ్రికాకు మూడు వందల యాభై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. వార్తల వివరాలు. ఆధునిక సాంకేతికత ద్వారా వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు రైతులు కృషి చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ముఖ్యమంత్రి ఈ రోజు తూర్పుగోదావరి జిల్లాలో పర్యటించారు. దీనిలో భాగంగా జిల్లాలోని గోపాలపురం నియోజకవర్గంలోని నల్లజర్లలో ప్రజావేదిక వద్ద ఏర్పాటు చేసిన రైతు స్టాళ్లను పరిశీలించారు. అనంతరం రైతులతో సంభాషిస్తూ మారుతున్న ఆహారపు అలవాట్లకు అనుగుణంగా పంటలు వేయాలని, అదేవిధంగా అంతర పంటలపై దృష్టి సారించాలని అన్నారు. రాష్ట్ర వ్యవసాయ ఉత్పత్తులు గ్లోబల్ బ్రాండ్గా తయారు కావాలని ఆకాంక్షించారు. ఆరోగ్యానికి మేలు జరిగే ప్రకృతి సేద్యానికి ప్రాధాన్యతనివ్వాలని ముఖ్యమంత్రి సూచిస్తూ,
ఈరోజు రైతుల సమస్య పరిష్కారం చేయగలిగితే మిగిలిన సమస్యల పరిష్కారం చేయడం పెద్ద కష్టం కూడా కాదు. ఈ రోజు మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రైతు గిట్టుబాటు ధర రావాలి, మీరు కూడా ఆదాయాన్ని పెంచుకునే పరిస్థితి రావాలి. ఈ రోజు ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, అనేకమైన వినూత్నమైన కార్యక్రమాలతో ముందుకు పోయాం. మీ పొలంలోనే కరెంటు ఉత్పత్తి చేసుకోవడం కుసుమ్ ద్వారా, ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాల ద్వారా భవిష్యత్తులో కరెంటు ఛార్జీలు పెంచకుండా క్వాలిటీ కరెంట్ ఇచ్చే పరిస్థితికి వస్తాం.
గిరిజన సాధికారతకు ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి జుయల్ ఓరం అన్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని ఒక ప్రైవేటు విశ్వవిద్యాలయంలో నిర్వహిస్తున్న ఆరవ జాతీయ ఏకలవ్య ఆదర్శ పాఠశాలల సాంస్కృతిక సాహిత్య కళా ఉత్సవ్ ఉద్భవ్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిరిజన బాలబాలికలు అన్ని రంగాల్లో రాణించాలని ఆకాంక్షించారు. గిరిజన విద్యార్థులు క్రీడల్లో సైతం ప్రతిభ కనపరుస్తున్నారని అన్నారు. విద్యార్థులు చదువు మాత్రమే కాకుండా సంస్కృతి, సాంప్రదాయాలు కూడా నేర్చుకోవాలని వెల్లడించారు. గిరిజన విద్యార్థుల విద్యా నైపుణ్యాలకు ఏకలవ్య పాఠశాలలు ఉపయోగపడుతున్నాయని కేంద్ర మంత్రి తెలుపుతూ,
We do not provide only the education. We also see that the boys and girls, those who are reading Eklavya Model Residential School, should excel in other field like sports, culture, debate and uh, dance, drama, all these types of activity, they should come through this process of teaching.
ఈ కార్యక్రమాల ద్వారా చిన్నారులలోని ప్రతిభ, సృజనాత్మకతను బయటకు తీసి విశ్వాసం నింపాలనేదే తమ లక్ష్యమని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొంటూ,
This event is not just a celebration. It gives a big change for students from our state and other states to show their skills, confidence and creativity talents. This year, Udbhav twenty twenty-five is truly special because one thousand six hundred forty-four students from four hundred five E M R S schools across twenty-two states have come to K L University in Amaravati.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విభిన్న ప్రతిభావంతుల కోసం మూడు నెలలకు ఒకసారి ప్రత్యేక జాబ్ మేళా నిర్వహిస్తామని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ తెలిపారు. నగరంలో ఈ రోజు జరిగిన అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సాధారణ పౌరులకు ధీటుగా అన్ని రకాల కార్యకలాపాల్లో విభిన్న ప్రతిభావంతులు ఉత్సాహంగా వ్యవహరిస్తున్న తీరు ప్రతి ఒక్కరిలో స్ఫూర్తి నింపుతుందని అన్నారు. అందరితో సమానంగా ఎదగాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఎన్నో రకాల పథకాలు అమలు చేస్తోందని, ఆ పథకాల ప్రయోజనాలు వారికి అందేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. రాజ్ భవన్ పేరును లోక్ భవన్గా మార్పు చేసేందుకు రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఆమోదం తెలిపారు. ఈ మేరకు గవర్నర్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జి అనంతరాము ఈరోజు ఉత్తర్వులు జారీ చేశారు. కేంద్ర ప్రభుత్వం గవర్నర్ల అధికారిక నివాసం రాజ్ భవన్ పేరును లోక్ భవన్గా మార్చాలని రాష్ట్రాలకు సూచించిన నేపథ్యంలో పేరును మార్పు చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. వైద్య రంగంలో డ్రోన్ల సేవలను వినియోగించేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ప్రయోగాత్మకంగా గిరిజన ప్రాంతమైన అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంగా డ్రోన్ల ద్వారా నిర్దేశించిన ప్రాథమిక, సామాజిక, ఏరియా ఆరోగ్య కేంద్రాలకు మందులు, బ్లడ్ యూనిట్లు పంపించాలని యోచిస్తున్నట్టు అధికారులు తెలిపారు. అరుణాచల్ ప్రదేశ్లో డ్రోన్ల ద్వారా మందులు, బ్లడ్ యూనిట్లు పంపుతున్న సంస్థ ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద ఉచితంగా తొమ్మిది నెలల పాటు రాష్ట్రంలో సేవలందించేందుకు ముందుకొచ్చిందని పేర్కొన్నారు. అత్యవసర సమయాల్లో డ్రోన్ల సేవలు ఎంతగానో ఉపయోగపడతాయని, అనుమతులు రాగానే ఈ సేవలను అందుబాటులోకి తీసుకొస్తామని ఆ ప్రకటనలో తెలిపారు. ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్ వేదికగా జరుగుతున్న రెండవ వన్డే క్రికెట్ మ్యాచ్లో భారత్ దక్షిణాఫ్రికాకు మూడు వందల యాభై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. తొలుత టాస్ గెలిచిన దక్షిణాఫ్రికా బౌలింగ్ ఎంచుకుంది. భారత్ నిర్ణీత యాభై ఓవర్లలో ఐదు వికెట్లు నష్టపోయి మూడు వందల యాభై ఎనిమిది పరుగులు చేసింది. భారత బ్యాటర్లలో రుతురాజ్ గైక్వాడ్ నూట ఐదు, విరాట్ కోహ్లీ నూట రెండు, కేఎల్ రాహుల్ అరవై ఆరు పరుగులతో రాణించారు.
రుతురాజ్ గైక్వాడ్ డెబ్బై ఏడు బంతుల్లో వంద పరుగులు చేయడంతో వన్డే కెరీర్లో అతడు తొలి శతకం సాధించారు. అలాగే విరాట్ కోహ్లీ తొంభై ఒక్క బంతుల్లో నూట ఒక పరుగులు చేసి యాభై మూడవ సెంచరీని అందుకున్నాడు. రైతులు పురుగు మందుల వాడకం తగ్గించి జీవామృతం వాడాలని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం రాంపురంలో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలకు తెగించి పోరాడే సైనికుడు, నష్టాన్ని ఆలోచించకుండా పంటలు పండించే రైతు ఎంతో గొప్పవారని అన్నారు. ప్రతి రైతు ప్రత్యామ్నాయ పంటలు వేయాలని మంత్రి సూచించారు. కృష్ణా జిల్లాలోని పట్టణ ప్రాంతాలలో అనధికార లేఅవుట్లను, ఆక్రమణలను తొలగించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ సంబంధిత అధికారులను ఆదేశించారు. వ్యర్థ పదార్థాల తొలగింపు, ఇంటింటా చెత్త సేకరణ, ఇంటిలోనే కంపోస్ట్ తయారీ, పెరటి తోటల పెంపకం వంటి అంశాలపై కలెక్టర్ ఈరోజు అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పట్టణ ప్రాంతాల్లో అనధికార ఆక్రమణలను, లేఅవుట్లను క్రమబద్దీకరించేందుకు ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు గడువు ఇచ్చిందన్నారు. మచిలీపట్నం డంపింగ్ యార్డులోని పాత వ్యర్థాలను పూర్తి స్థాయిలో తొలగించేందుకు, అలాగే చెత్త నుండి కాంపోస్ట్ తయారు చేసేందుకు తగిన చర్యలు తీసుకోవాలన్నారు. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతోన్న వాయుగుండం పుదుచ్చేరి వైపు దిశ మార్చుకుందని, ఇది ఈ రోజు తీవ్ర అల్పపీడనంగా బలహీనపడిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం పేర్కొంది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆధునిక సాంకేతికత ద్వారా వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు రైతులు కృషి చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. గిరిజన విద్యార్థుల విద్యా నైపుణ్యాల పెంపుకు ఏకలవ్య పాఠశాలలు దోహదపడతాయని కేంద్ర మంత్రి జుయల్ ఓరం పేర్కొన్నారు. విభిన్న ప్రతిభావంతుల కోసం మూడు నెలలకు ఒకసారి ప్రత్యేక జాబ్ మేళా నిర్వహిస్తామని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ తెలిపారు. రాయ్పూర్లో జరుగుతున్న రెండవ వన్డే క్రికెట్ మ్యాచ్లో భారత్ దక్షిణాఫ్రికాకు మూడు వందల యాభై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.